రాష్ట్ర సాంస్కృతిక, పర్యాటక మరియు సినిమాటోగ్రఫీ మంత్రిగా కందుల దుర్గేష్ బాధ్యతలు చేపట్టారు.
మంత్రిగా బాధ్యత చేపట్టేందుకు రాష్ట్ర సచివాలయానికి కుటుంబ సమేతంగా వచ్చిన ఆయనకు వేద పండితులు పూర్ణకుంభంతోనూ అధికారులు పుష్పగుచ్చాలను అందజేస్తూ ఘనంగా స్వాగతం పలికారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే 2.31 కోట్ల రూపాయలతో 10 టూరిజం బోట్లను కొనుగోలు చేసే ఫైళ్లపై సంతకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక అద్భుతమైనటువంటి పర్యాటక పరమైనటువంటి వనరులు ఉన్నటువంటి రాష్ట్రం. ఈ రాష్ట్రంలో రమారమి 974 కిలోమీటర్ల పొడవున సముద్ర తీరం ఉంది. అదేవిధంగా ఉత్తరాంధ్రలో కానీ, తూర్పుగోదావరి జిల్లాలో కానీ, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో కానీ ఉన్నటువంటి అటవీ సంపద, అక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాలు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలయాలు, వీటన్నిటి దృష్ట్యా చాలా అద్భుతమైనటువంటి పర్యాటక శోభను సంతరించుకున్నటువంటి ఈ రాష్ట్రం గడిచిన కొంతకాలంగా, ముఖ్యంగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో పర్యాటకానికి విఘాతం కలిగించే విధంగా ప్రభుత్వ పాలసీలు ఉండటం వల్ల మనకి వచ్చేటువంటి పర్యాటకులు, ముఖ్యంగా విదేశీ పర్యాటకుల యొక్క శాతం 63% తగ్గిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అదేవిధంగా ఎక్కడైనా సరే పర్యాటక అభివృద్ధి జరగాల్సిన ప్రాంతాల్లో ఒక్క రూపాయి బడ్జెట్ ఇవ్వకపోవటం వల్ల వాటిని అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి లేనటువంటి విధానాలను కూడా మనం చూసాం. ఇవాళ ముఖ్యంగా పర్యాటకం పట్ల కానీ, కళల పట్ల కానీ ప్రత్యేకమైన శ్రద్ధ ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా వీటి పట్ల పర్యావరణ హితమైనటువంటి పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మా శాఖ ద్వారా మా అధికారులు మేము కలిసి తప్పనిసరిగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరుస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ టూరిజం అంటే రకరకాలుగా టూరిజం విస్తృత స్థాయికి వెళ్ళింది.
అది పర్యావరణ హితమైనటువంటి ఎకో టూరిజం కానివ్వండి, ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేటువంటి ఆలయ టూరిజం కానివ్వండి, టెంపుల్ టూరిజం అంటాం అది కానివ్వండి, అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం, ట్రెక్కింగ్ లాంటివి, రోప్ వేల్లో చేసేటువంటివి, ఇవన్నీ కూడా అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, అదేవిధంగా వాటర్ ఫ్లీట్, ముఖ్యంగా బోట్లు ఏవైతే ఉన్నాయో స్పీడ్ బోట్లు కానీ ఇతరత్రా బోట్ల ద్వారా పర్యాటక శోభను పెంపొందించుకునేటువంటి కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేయటానికి చాలా పొటెన్షియాలిటీ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్నాం, పర్యాటక కేంద్రాలుగా విరాజిల్లాల్సినటువంటి ప్రాంతాలని సొంత ప్రయోజనాల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పర్యాటకానికి ఖర్చు పెట్టవలసినటువంటి నిధుల్ని ఇతరత్రా ఖర్చు పెట్టుకుని వారు ఏదో రకంగా ఎంజాయ్ చేయాలని చేసినటువంటి ప్రయత్నాన్ని కూడా మనం చూసాం. అదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రజానీకం వాటి పట్ల సరైనటువంటి గుణపాఠం చెప్పే విధంగా ఎన్నికల్లో తీర్పిచ్చింది కనుక మనం ఆ ప్రమాదం నుంచి కొంత బయటపడగలిగాం. కానీ లేకపోతే ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయడానికి గత పాలకులు చేసిన ప్రయత్నాలు మనందరికీ తెలుసు. ఇవాళ మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఏ రకాలైనటువంటి ఆలోచనలు కానీ ఏ రకమైనటువంటి అవకాశాలు కానీ పర్యాటకం విషయంలో కానివ్వండి, సాంస్కృతిక విధానాల్లో కానివ్వండి ఉన్నాయో వాటిని ఎక్స్ప్లోర్ చేసి వాటిని సరైన రీతిలో ముందుకు తీసుకెళ్ళి అదేవిధంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా, అదే పక్కన ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా మేము తప్పనిసరిగా కృషి చేస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సినిమాటోగ్రఫీ, ప్రకృతి అందాలతో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళే కాదు, చాలా కాలంగా సినిమా వారికి చాలా అద్భుతమైన లొకేషన్స్ అందించినటువంటి రాష్ట్రం. ఇక్కడ మనం చూస్తే గోదావరి అందాలు, సముద్ర తీర ప్రాంతాలు, కోనసీమ అందాలు, అదేవిధంగా కృష్ణా పరివాహక ప్రాంతం, పెన్నా పరివాహక ప్రాంతం, ఇలా చూసుకుంటే ఒక పక్కన సముద్రం, మరో పక్కన నదులతోటి జీవకళ ఉట్టిపడేటువంటి రాష్ట్రం ఖచ్చితంగా ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి లొకేషన్లో ఉన్నటువంటి రాష్ట్రంగా ఉంది. పాలకులు మంచివాళ్ళైతే, చిత్తశుద్ధి ఉంటే కేరళని మించి మనం కోనసీమని అద్భుతంగా తీర్చిదిద్దుతనేటువంటి మాట మనకు కనబడతా ఉంది. అటువంటి నేపథ్యంలో సినిమా షూటింగ్లకి అనువుగా ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని సినిమాలకి షూటింగ్లకి ఇవ్వడం మాత్రమే కాకుండా ఇక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా చాలామందికి ఉపాధి కల్పించగలుగుతాం, ఆదాయాన్ని పెంపొందించుకోగలుగుతాం. కనుక తెలంగాణలో లాగే ఇక్కడ కూడా స్టూడియోలు నిర్మించాల్సిందిగా, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ సినిమాకు సంబంధించిన ఏర్పరచుకోవాల్సిందిగా నిర్మాతలను కూడా మేము ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. వారందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడ ఉన్నటువంటి వనరులు వారికి తెలియజెప్పి తప్పనిసరిగా వాటిని ఉపయోగించుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా, తద్వారా కళలకు సాంస్కృతిక విధానాలకి, పర్యాటకానికి, సినిమా రంగానికి అన్ని రకాలుగా అనువుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఈ రంగాల్లో అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టడానికి మనందరం కలిసి కృషి చేద్దామనేటువంటి మాటతోటి ఈ శాఖలో ఈరోజు మంత్రిగా మొట్టమొదటి రోజున ఒక ప్రత్యేకమైనటువంటి ఫైల్ మీద సంతకం కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎండీ గారు చెప్పారు, మనకి ముఖ్యంగా వాటర్ ఫ్లీట్ ఏదైతే ఉందో బోట్ల ద్వారా పర్యాటకం వృద్ధి చెందేటువంటి కార్యక్రమాల్లో భాగంగా రమారమి 2,31,00,000 రూపాయల వ్యయంతో బోట్లని ఏర్పాటు చేసి తద్వారా పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి వీలుగా ఫైల్ తయారు చేశారు. అది మీద మొట్టమొదటి సంతకం పెట్టాను. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక రంగానికి సంబంధించినటువంటి నిధులే కనుక వాటిని మేము వెంటనే ఇంప్లిమెంట్ చేసి తద్వారా బోట్ల ద్వారా పర్యాటకాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మేము చేపడుతున్నాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఉజ్వలమైన భవిష్యత్తు ఈ పర్యాటక రంగానికి ఏర్పరచడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
గత ప్రభుత్వంలో టూరిస్ట్ శాఖలో జరిగిన అక్రమాలపై విచారణ చేస్తారా?
తప్పనిసరిగా ఇప్పుడు జరిగినటువంటి లోపాలు మొన్న పోలవరం ప్రాజెక్ట్ చూసినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు అన్నారు, లోపాలు జరిగిపోయాయి, వాటిని తిరిగి సరిదిద్దటం ఎలాగనేటువంటి దానికి మనకు చాలా సమయం పట్టేలా ఉందనేటువంటి. అదేవిధంగా అన్ని రంగాల్లోనూ కూడా వీటి కేటాయించిన నిధుల్ని వేరే వాటి ఖర్చు పెట్టి సొంత షోకుల కోసం ఖర్చు పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దానికి ఇవాళ మనకి ప్రత్యేకమైన ఉదాహరణ ఋషికొండ. ఋషికొండలో కట్టినటువంటి ఆ బిల్డింగ్ చూస్తే చాలా పేదవారు పాపం ఆయన, మేమందరం పెత్తందారులు, ఆయన పేదవాడు. ఆ పేదవాడు కట్టుకున్నటువంటి ఆ ప్యాలెస్ను చూస్తూ ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి. దానితోటి ఎవరో చెప్పారు, దాన్ని ఖర్చు పెట్టిన డబ్బుతోటి ఒక అద్భుతమైన హాస్పిటల్ నిర్మించుంటే పేద ప్రజలకు ఉపయోగపడేది అనేటువంటి మాట చెప్పారు. ఇటువంటి నేపథ్యంలో మేము ఖచ్చితంగా గతంలో చేసిన తప్పులను సరిదిద్దడానికి మేము పూర్తి స్థాయిలో విచారణ చేపడతాం. అయితే కక్ష సాధింపు మాత్రం మా ప్రభుత్వంలో ఉండదు. కక్ష సాధింపు ఉండదు అనేటువంటి మాట అంటే చేసిన తప్పులకి శిక్షలు ఉండవని కాదు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి చట్టపరంగా, కక్ష సాధింపుగా కాకుండా చట్టపరంగా శిక్ష ఉండే విధంగా, లేకపోతే ఆ తప్పు మళ్ళీ మళ్ళీ చేసేది అలవాటుగా మారిపోతుంది వారికి. అందువల్ల ఖచ్చితంగా దాని మీద సరిదిద్దటానికి ఏం చేయాలో చేస్తామనేటువంటి మాట తెలియజేస్తున్నాం.